Sangareddy జిల్లా పుల్కల్ మండలం ముదిమాణిక్యం గ్రామంలో BJP పార్టీ ఎన్నికల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా BJP పార్టీ MP అభ్యర్థి బీబీ పాటిల్ మాట్లాడుతూ భారతదేశం అభివృద్ధి పథంలో మరింత దూసుకెళ్లాలంటే నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానిగా ఎన్నుకోవాలని అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి 400 సీట్లు రావడం ఖాయమన్నారు. జహీరాబాద్ నుండి తనను బీజేపీ అభ్యర్థిగా గెలిపించినట్లయితే కేంద్రం నుండి నిధుల కేటాయింపులో అభివృద్ధి పనులు చేయడానికి వీలవుతుందన్నారు. బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ సమక్షంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన టీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సుమారుగా 300 మంది బీజేపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనరల్ సెక్రటరీ అనంతరావు, జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి, ఉపాధ్యక్షులు వెంకట నరసింహారెడ్డి, ప్రభాకర్ గౌడ్, మండల అధ్యక్షులు కుమ్మరి పాండరి, ఉపాధ్యక్షులు నవీన్, కార్యదర్శులు యాదయ్య, జగన్ గౌడ్, కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీశైలం, ఉపాధ్యక్షులు రమేష్, లక్ష్మణ్ గౌడ్, బీజేపీ సీనియర్ నాయకులు రమేష్ పటేల్, బీజేవైఎం ఉపాధ్యక్షులు చందు తదితరులు పాల్గొన్నారు.
నుండి నరసింహులు, శివప్ప, జగదీశ్వర్,
అన్న వచ్చే అన్న అన్న చూసుకుంటూ వచ్చే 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 బాబాయ్ వచ్చే వచ్చే వచ్చే
మంగళి చిన్న, ఏడివి యాదగౌడ్, పడమటి జగదీశ్వర్, పడమటి శివకుమార్, గడిల శివకుమార్, చరాల
కుమ్మరి శంకరమ్మ,
ఉదయపల్లి వీరేశం.
Okay sir.
కుమ్మరి నాగేష్.
ఇటు చూడమ్మా.
సమయం లేదు కాబట్టి అమ్మలి సంగమేష్, పడమటి భూమేష్, తమ్మలి ప్రవీణ్, యాదయ్య, why Veeresham,
వచ్చే వచ్చే
Sangamesham, Chakali Yadaiah,
వచ్చాను వచ్చే
pharma Sangamesh, Shyamal, ward member Ramchander.
బాబాయ్ వచ్చే
అదేవిధంగా బస్వాపూర్ నుండి నరసింహులు, శివప్ప, జగదీశ్వర్, శ్రీశైలం,
అన్న వచ్చే అన్న అన్న ఇటు చూసుకుంటూ వచ్చే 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 వచ్చే.
మంగళి చిన్న.
బాబాయ్ వచ్చి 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 వచ్చే వచ్చి
ఈడిగి యాదగౌడ్, పడమటి జగదీశ్వర్, పడమటి శివకుమార్, గడిల శివకుమార్, చరాల శ్రీకాంత్,
దా
ఇందూరు కుమ్మరి నాగేష్,
దా అమ్మా, దా ఇక్కడ దా, ఇక్కడ రా, మెల్ల
ఇటు చూడమ్మా. వచ్చి వచ్చి
దా దా అమ్మా, మెల్ల మెల్ల
వచ్చాను.
ఇక్కడ చూడు బాబు.
వచ్చి
దా
ఎం వీరేశం, అయ్యప్ప,
దా
అందరూ కూడా ముందుకు రావాలి తొందర తొందరగా, సమయం లేదు కాబట్టి. అమ్మలి సంగమేష్, పడమటి భూమేష్, తమ్మలి ప్రవీణ్,
రండి రండి, తొందర రండి.
ఈడిగి యాదయ్య,
దా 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 దా
why Veeresham,
దా దా దా
వచ్చే వచ్చి
Sangamesham, Chakali Yadaiah,
దా
వచ్చాను వచ్చే.
పార్మ సంగమేష్,
దా దా.
అశోక్. పేర్లు చదివేసరికి కూడా లేట్ అవుతుంది, మీరందరూ కూడా ముందుకు రావాలి.
నువ్వు అక్కడ పోనా
లేడీస్ దా
రాజు దా
వచ్చాను.
దా దా అమ్మా.
Sir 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 okay sir, okay sir,
right, లేదు
okay sir.
దా దా అమ్మా,
కుమ్మరి శంకరమ్మ, గుత్తపల్లి వీరేశం,
దా
చరాల శ్రీకాంత్,
దా
ఇందూరు మహేష్,
దా దా దా
లక్ష్మీసాగర్ నుంచి రవీందర్, పండరి, ఎం వీరేశం, అయ్యప్ప,
దా.
అందరూ కూడా ముందుకు రావాలి తొందర తొందరగా, సమయం లేదు కాబట్టి. అమ్మలి సంగమేష్, పడమటి భూమేష్, తమ్మలి ప్రవీణ్,
రండి రండి, తొందర రండి.
Why Veeresham, Sangamesham, Chakali Yadaiah, Pharma Sangamesh.
ధన్యవాదాలు. ఇప్పుడు అందరికీ ఒకపారి నమస్కారం, ధన్యవాదాలు చెప్తున్నా. నా మీద విశ్వాసం పెట్టుకొని అందరూ మా పార్టీలో వచ్చిళ్ళు, ఇది చాలా మంచి మాట. తప్పకుండా మీకోసానికి మంచి పని చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తామని ఇక్కడ కోరుకుంటా. గత 10 సంవత్సరాలు నేను ఎంపీ అని ఇక్కడ పనిచేసిన మీకు అందరు గుర్తే ఉంది. అప్పుడప్పుడు ఏమో డెవలప్మెంట్ ఉంటే అంతా డెవలప్ చేసుకుంటూ వచ్చుకుంటాము. రోడ్స్ కానీ, రైల్వే లైన్స్ కానీ, స్కూల్స్ కానీ, రూరల్స్ కానీ, ఇంకా వేరే వేరే పాస్పోర్ట్ ఆఫీసెస్ కానీ, ఏదో ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ తీసుకొని వచ్చే బాధ్యత మాది ఉంటుంది ఎంపీది. అది నేను 10 ఇయర్స్లో మంచిగా చేసుకో ప్రయత్నం చేసిన. ఇంకా రాబో రోజులు కూడా పెండింగ్ పనులు ఉన్నాయి మాది. ఈ జహీరాబాద్ పార్లమెంట్ అంటే ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది. ఒక పక్కన మహారాష్ట్ర ఉంటుంది, ఒక పక్కన కర్ణాటక ఉంటుంది, స్కాటర్డ్ ఉంటుంది. ఇక్కడ బంజారా ఉంటారు, వేరే వేరే ఉంటారు. అందుకోసం డెవలప్మెంట్ చాలా ఎక్కువ ఉంది. అయితే రాబో రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ కావాలంటే తప్పకుండా ఇక్కడ నుంచి నేను ఎంపీ గెలిపిపోవాలా. నేను ఎంపీ గెలవాలంటే మీరు ప్రతి ఒక్కళ్ళు అక్కడ బూత్ మీద మంచిగా పని చేయాలా, మంచిగా ఓటింగ్ చేసుకోవాలా, మంచిగా ఓటింగ్ మీరు కూడా చేయాలా, అందరు కూడా ఓటింగ్ కోసం తయారు చేసి ఓట్ చేసుకోవాలా. అప్పుడే ఇది గెలుపు ఖాయమవుతుంది. ఈ గెలుపు కావాలంటే ఇప్పటి నుంచి ఇంటికి కూడా పోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంకా వేరే వేరే చెప్పి వేరే ఓటు కోసం ప్రమోట్ చేయాలా, వాళ్ళు కూడా బీజేపీకి ఓటు చేయాలని చెప్పాలి. అప్పుడే ఇది సాధ్యమవుతుంది. తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇంకా ఇంతగా మంచి పని చేస్తాం. అదే అంటే ఢిల్లీలో కూడా BJP గవర్నమెంట్ ఉంటుంది, ఇక్కడ నుంచి కూడా BJP అభ్యర్థి గెలిచి అక్కడ పార్లమెంట్లో పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకోసానికి ఇంకొక పని అందరు కోరుకునేది ఒక్కటే ఉంది. రావో 13 మేకు మన ఓటింగ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ఓటింగ్ యాప్స్ కానీ, ఇంకా వేరే వేరే పాస్పోర్ట్ ఆఫీసెస్ కానీ, ఏదో ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ తీసుకొని వచ్చే బాధ్యత మాది ఉంటుంది ఎంపీది. అది నేను 10 ఇయర్స్లో మంచిగా చేసుకో ప్రయత్నం చేసిన. ఇంకా రాబో రోజులు కూడా పెండింగ్ పనులు ఉన్నాయి మాది. ఈ జహీరాబాద్ పార్లమెంట్ అంటే ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది. ఒక పక్కన మహారాష్ట్ర ఉంటుంది, ఒక పక్కన కర్ణాటక ఉంటుంది, స్కాటర్డ్ ఉంటుంది. ఇక్కడ బంజారా ఉంటారు, వేరే వేరే ఉంటారు. అందుకోసానికి డెవలప్మెంట్ చాలా ఎక్కువ ఉంది. అయితే రాబో రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ కావాలంటే తప్పకుండా ఇక్కడ నుంచి నేను ఎంపీ గెలిపిపోవాలా. నేను ఎంపీ గెలవాలంటే మీరు ప్రతి ఒక్కళ్ళు అక్కడ బూత్ మీద మంచిగా పని చేయాలా, మంచిగా ఓటింగ్ చేసుకోవాలా, మంచిగా ఓటింగ్ మీరు కూడా చేయాలా, అందరు కూడా ఓటింగ్ కోసం తయారు చేసి ఓట్ చేసుకోవాలా. అప్పుడే ఇది గెలుపు ఖాయమవుతుంది. ఈ గెలుపు కావాలంటే ఇప్పటి నుంచి ఇంటికి కూడా పోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంకా వేరే వేరే చెప్పి వేరే ఓటు కోసం ప్రమోట్ చేయాలా, వాళ్ళు కూడా బీజేపీకి ఓటు చేయాలని చెప్పాలి. అప్పుడే ఇది సాధ్యమవుతుంది. తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇంకా ఇంతగా మంచి పని చేస్తాం. అదే అంటే ఢిల్లీలో.